ఒక దినార్ వచ్చేసి 271 దినార్ 1 రూపాయి అయితే ఇస్తున్నాడంట. మనం ట్రాన్స్ఫర్ చేసినందుకు ట్రాన్స్ఫర్ ఛార్జెస్ అయితే 900 పిల్స్ అయితే పడుతుందంట. నేను మొత్తం అయితే 510 దినార్లు అయితే పంపించానండి. 510 దినార్లు. వాళ్ళ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అయితే ఒక కేడీ అయితే తీసుకున్నారండి. మొత్తం కలిపితే 511 దినార్లు మొత్తం. అందులో వాళ్ళకి కమిషన్ ఒక దినార్ తీసాక మనం 510 దినార్లు అయితే పంపించాం. సో ఇండియా డబ్బులు వచ్చేసి. So hi friends, welcome to my channel Satish Kumar 1926. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నా శాలరీ అయితే వచ్చిందండి. శాలరీ మళ్ళీ వస్తామేంటి, మొన్న కదా వచ్చిందని అనుకుంటారేమో, కాదండి. అయితే నాకు మొన్న పెట్టింది అయితే 8 సంవత్సరాల ఫస్ట్ నెల జీతం అండి. ఇప్పుడు ఇది 8 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి సెకండ్ మంత్ శాలరీ. మాకైతే శాలరీ 20 తారీఖు నుంచి 20 తారీఖు అయితే కౌంటింగ్ అండి. అందుకని చెప్పేసి అయితే మాకు శాలరీ అయితే కొంచెం ఎర్లీగా వచ్చేస్తుంది. కొంతమందికి కువైట్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఇదే డేట్లో అయితే వస్తుంది. కొంతమందికి అయితే 25, 26 అలా పడతాయి. ఒక్కొక్కరికి ఒక్కోలాగా పడుతుంది ఒక్కొక్క కంపెనీకి. మా కంపెనీకి అయితే 21, 22 తారీఖు లోపు అయితే శాలరీ అన్నది అయితే పడిపోతుంది. బేసిక్గా ఏంటంటే నిన్నే పడిపోయింది మా శాలరీ. కాకపోతే నా బ్యాంక్ ప్రాబ్లం ఉండడం వల్ల నాకైతే ఈరోజు మార్నింగ్ అయితే పడింది నా శాలరీ. ఈరోజు డేట్ వచ్చేసి అయితే 22 మే నెల అండి. ఈరోజు అయితే ఇప్పుడు నా డబ్బులు అయితే అప్పుడు నా జీతం వచ్చిందని చెప్పేసి పెట్టాను కదా, ఇప్పుడైతే నా జీతాన్ని ఇంటికి ఎలా పంపుతాను, exchange Rate ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఓకేనా? వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో చూస్తున్నారు కదా, టైం వచ్చేసి అయితే మనకైతే 7:05 అయితే అవుతుంది. ఈరోజు 22 మే నెల, బుధవారం. అయితే మన శాలరీ అయితే నిన్న వచ్చిందండి. అయితే నా జీతం అయితే నిన్నే వచ్చింది. కాకపోతే నా బ్యాంక్ ప్రాబ్లం వల్ల ఈరోజు పడ్డది కదా, కాబట్టి అయితే వీడియో చేసి పెడదామని చెప్పేసి అని అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 7 అయిపోయింది కదా, చీకటి పడిపోయింది. ఈ ఐఫోన్లో ఉన్న దరిద్రం ఏంటంటే చీకటి పడితే సరైన లైటింగ్ లేకపోతే కెమెరా క్వాలిటీ అన్నది సరిగ్గా రావట్లేదు. కానీ ఏం చేస్తాం, వీడియో ఏదో రకంగా రికార్డ్ చేయాలి కదా అని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఎక్స్చేంజ్కి అయితే వెళ్తా. అక్కడైతే 4-5 ఎక్స్చేంజ్లు అయితే ఉంటాయండి మా రూమ్ ఎదురుగానే, మా రూమ్ ఆపోజిట్లోనే. ఇప్పుడైతే నేను రూమ్ దగ్గరికి వచ్చా. ఇప్పుడే జస్ట్ డ్యూటీ అయిపోయింది. డ్యూటీ నుంచి ఇక్కడ పార్కింగ్లో పెట్టి బండి వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా ఎక్స్చేంజ్లు కూడా మా రూమ్ ఎదురుగానే ఉంటాయండి ఆపోజిట్లో. మీకు అయితే ఒకసారి చూపిస్తాను. అక్కడ రేట్ అన్నది exchange Rate ఎలా ఉంటుంది, ఒక దినానికి ఎంత ఇస్తారో, మనం పంపిన దానికి కమిషన్ ఎంత తీసుకుంటారు ఏంటన్నది అయితే మీకు పూర్తిగా అయితే చెప్తాను. ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి యారీ ఎక్స్చేంజ్. సో ఫస్ట్ అయితే నేనైతే ఈ యారీ ఎక్స్చేంజ్ ఉంది కదండి నా బ్యాక్ సైడ్, ఈ యారీ ఎక్స్చేంజ్ దగ్గరికి అయితే వెళ్ళాను. బ్యాంక్ రేట్ అయితే అడిగాను. exchange rate ఒక దినార్ వచ్చేసి 270 ఒక దినార్ 1 రూపాయి అయితే ఇస్తున్నాడంట. మనం ట్రాన్స్ఫర్ చేసినందుకు ట్రాన్స్ఫర్ ఛార్జెస్ అయితే 900 పిల్స్ అయితే పడుతుందంట. సరే, ఇంకా ఉన్నాయి 2-3 ఎక్స్చేంజ్లు ఉన్నాయి. ఒకసారి వాటిల్లో కూడా కనుక్కుని అప్పుడు ఏది బెస్ట్ అయితే చూసి అందులో అయితే నేనైతే పంపిస్తాను. ఇప్పుడు నాదైతే వెనకాల చూసారు కదా, ఇది యారీ ఎక్స్చేంజ్, ఇందులో అడిగా. ఇప్పుడు మిగతా బ్యాంకులకి అయితే వెళ్తున్నా. సో ఇంకో బ్యాంక్ అయితే చూసారు కదా, ఇది వచ్చేసి ఆల్ జమీల్ ఎక్స్చేంజ్ కంపెనీ. ఇప్పుడు ఈ బ్యాంక్లోకి అయితే వెళ్తున్నాను నేను. అందులో కూడా రేట్ అయితే కనుక్కుంటా.
సో చూసారు కదా, ఈ అల్జామీల్ ఎక్స్చేంజ్లో కూడా అడిగా, వీళ్ళైతే ఇంకా దారుణంగా చెప్పారు రేటు వచ్చేసి ఒక దినారు వచ్చేసి 270 ఇస్తున్నారంట. ముందు అడిగిన బ్యాంకులో అయితే మనకి 271 అయితే ఇస్తున్నారు, వీళ్ళైతే 270 ఇస్తున్నారంట. అలాగే మనకు ట్రాన్స్ఫర్ ఛార్జెస్ అయితే ఒక కేడీ అయితే తీసుకుంటున్నారంట. ఓకేనా. ఇంకా ఇంకో బ్యాంక్ అయితే ఉంది, ఇంకో ఎక్స్చేంజ్ బ్యాంకు, అందులోకి అయితే వెళ్ళి అందులో కూడా అడిగి ఫైనల్గా ఈ మూడు బ్యాంకుల్లో ఏదో బ్యాంకులో అయితే కన్ఫర్మ్ చేసి అయితే డబ్బులు అయితే పంపిద్దాం. ఎంత పంపిస్తున్నానో ఏంటి అన్నది అయితే ఫైనల్గా లాస్ట్లో చెప్తా. ఓకేనా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను ఈ రెండు బ్యాంకులకి అయితే వెళ్తున్నా. ఈ రెండు అయితే పక్క పక్కనే ఉన్నాయి, అల్ముల్లా ఎక్స్చేంజ్ ఒకటి, అమన్ ఎక్స్చేంజ్ ఒకటి. ఈ రెండు బ్యాంకుల్లో కూడా అడిగిన తర్వాత అయితే అమౌంట్ ఎంత అన్నది అయితే చెప్తాను మీకు. సో వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఈ అల్ముల్లా ఎక్స్చేంజ్ బ్యాంక్ ఒకటి, అలాగే యారీ ఎక్స్చేంజ్, అమన్ ఎక్స్చేంజ్, ఈ రెండు బ్యాంకుల్లో కూడా అడిగానండి. వాళ్ళైతే ఇంకా రేట్ అయితే తక్కువ చెప్తున్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక్కో ఎక్స్చేంజ్కి ఒక్కో రేట్ అయితే ఇస్తాడు మనకి. మనం చూసుకుని 4-5 బ్యాంకులను అయితే ఎంక్వైరీ చేసుకుని ఏది బెస్టో ఏంటో అన్నది పంపుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడ్డ డబ్బులు రూపాయి ఎక్కువ వెళ్ళాలని చూసుకుంటాం కానీ తక్కువ వెళ్ళాలని చూసుకోం కదా. ఎందుకంటే మనం నెల రోజులు చాలా కష్టపడతాం కాబట్టి. అందుకని చెప్పేసి నేనైతే 4-5 ఎక్స్చేంజ్లు అయితే ఎంక్వైరీ చేసి ఎందులో బాగుందో అందులో అయితే పంపిస్తాను. ఫస్ట్ అయితే నేను మొత్తం 4 బ్యాంకులు అడిగా, ఆ రెండు బ్యాంకులు అయితే ఒకటే రేటు చెప్పారు. ఇంకెందుకులే అని చెప్పేసి అని అయితే వదిలేసాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే నేను ఫస్ట్ అడిగాను కదా బ్యాంకు, ఆ ఎక్స్చేంజ్ బ్యాంకులోకి అయితే వెళ్తున్నా, అక్కడే పంపిద్దామని చెప్పేసి. వాళ్ళు అయితే కమిషన్ కూడా కొంచెం తక్కువ చెప్పారు, అలాగే exchange Rate కూడా కొంచెం ఎక్కువ చెప్పారు. కాబట్టి ఇప్పుడు నేనైతే నడుచుకుంటా ఆ యారీ ఎక్స్చేంజ్కి అయితే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అన్నది ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే చూపిస్తాను. సో మనం చూసిన ఫస్ట్ బ్యాంక్ అయితే ఇదేనండి. ఈ బ్యాంక్లోకి అయితే వెళ్తున్నా. ఫైనల్గా ఏం చేయాలో అర్థం కాక ఇంక ఈ బ్యాంక్ అయితే వెళ్తున్నా. సో ఫైనల్గా అయితే అమౌంట్ అయితే పంపించేసానండి. అక్కడైతే అసలు ఖాళీ లేదు, అందరికీ జీతాల పండగ కదా ఈరోజు, అందుకని చెప్పేసి ఖాళీ లేదు. సరే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేసి డబ్బులు అయితే వచ్చేసాను, కారులోకి వచ్చేసాను. కారులో అయితే కొంచెం సౌండ్ అయితే డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పేసి. సో అమౌంట్ అయితే కట్టిన తర్వాత అయితే మనకైతే ఇలా రిసిప్ట్ ఇస్తారండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎక్స్చేంజ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇలా సివిల్ ఐడి ఉంటుంది కదా, ఈ కువైట్ సివిల్ ఐడి ఉంటుంది. ఈ కువైట్ సివిల్ ఐడి అన్నది ఇస్తే మనకి అప్పుడు వాళ్ళ సిస్టంలో ఎంటర్ చేసుకుని అప్పుడు మిగతా డీటెయిల్స్ అయితే అడుగుతారండి. అప్పుడు మనం మిగతా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు మనం అమౌంట్ ఎంత పంపుతున్నాం ఏంటి అన్న అన్ని డీటెయిల్స్ అడిగి ఫైనల్గా అయితే మనకైతే అమౌంట్ అయితే పంపిస్తారు. అమౌంట్ పంపించిన తర్వాత ఈ రిసిప్ట్ అయితే ఇస్తారు. ఈ రిసిప్ట్ ఎందుకంటే మన డబ్బులు అకౌంట్లో పడేదాకా కూడా అయితే ఈ రిసిప్ట్ని అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనం ఎక్కడన్నా పాడేసామంటే ఒకవేళ మన అకౌంట్లో డబ్బులు పడలేదు అని అనుకుంటే మళ్ళీ మనం ఈ పేపర్ పట్టుకుని వెళ్ళి అడగాలి. ఒకవేళ ఇది పోయిందంటే మళ్ళీ మనకి ఇబ్బందే, మళ్ళీ వాళ్ళకి చెక్కింగ్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, బోల్డ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో అమౌంట్ అయితే నేను ఎంత పంపించాను ఏంటి అన్నది అయితే మీకైతే ఒకసారి నేను ఈ పేపర్లో ఉన్న చెప్తాను, అలాగే ఈ పేపర్ను కూడా మీకు ఒరిజినల్గా చూపిస్తాను. అయితే నా జీతం అయితే వచ్చింది కాబట్టి నేను నా పాత డబ్బులు నా దగ్గర కొంచెం మొన్న నెలలో జీతం వచ్చినప్పుడు కొద్దిగా డబ్బులు అయితే ఉన్నాయండి. ఆ డబ్బులు ఈ డబ్బులు అయితే మొత్తం అయితే కలిపి పంపించా. అయితే నేను మొత్తం అయితే 510 దినార్లు అయితే పంపించానండి.
510 దినార్లు. వాళ్ళ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అయితే ఒక కేడీ అయితే తీసుకున్నారండి. మొత్తం కలిపితే 511 దినార్లు మొత్తం. అందులో వాళ్ళకి కమిషన్ ఒక దినార్ తీసాక మనం 510 దినార్లు అయితే పంపించాం. సో ఇండియా డబ్బులు వచ్చేసి 1,38,349 రూపాయలు అయితే వెళ్ళిందండి. ఇప్పుడు ఈ డబ్బులు పంపించాను కదా, ఒక అరగంటలో అయితే మన అకౌంట్లో అయితే మన డబ్బులు మనకు పడిపోతాయి. కాబట్టి ఈ పేపర్ను కూడా మీకు అయితే ఒకసారి చూపిస్తాను నేను, ఒకసారి అయితే చూడండి, ఓకేనా.
సో చూసారు కదా, ఇదిగో నేను పంపించిన అమౌంట్ అయితే ఇది 510 దినార్లు, 900 కమిషన్ ఛార్జ్ అండి. సారీ, నేను 1 KD అని చెప్పాను కదా, 900 పిల్స్ పైసలు, మన భాషలో చెప్పాలంటే 900 పైసలు, ఇక్కడ 900 ఫిల్స్ అంటారు దీన్ని, పైసల్ని. సో 900 పిల్స్ అయితే మనకి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అండి. అయితే నేను మొత్తం 511 దినార్లు అయితే పంపించా. వాళ్ళు 900 పిల్స్ కమిషన్ తీయగా మనకి 510 దినార్ల 100 పిల్స్ అయితే మనకు పంపించారు. ఇది వచ్చేసి అయితే మన ఇండియా డబ్బులు అండి, 1,38,349 రూపాయల 349 పైసలు అయితే మన ఇండియాలో అయితే ఈ 510కి మన ఇండియా డబ్బులు అండి. ఇవి అయితే ఒక అరగంటలో అయితే మనకైతే డబ్బులు పడిపోతాయి. ఈ రిసిప్ట్ వచ్చేసి అయితే నేను బ్యాంక్ కార్డు ద్వారా, ATM card ద్వారా పంపించాను కాబట్టి నాకైతే ఈ రిసిప్ట్ అయితే ఇచ్చాడు.
ఆ రిసిప్ట్ మీద మన bank account డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. నేను లాస్ట్ టైం అయితే జీతం ATMలోంచి తీసి మీకైతే చూపించి పంపించాను కదా. ఇప్పుడు ఇంక నాకు ఆ టైం లేకుండా పోయింది. అందుకని చెప్పేసి ఏం చేశానంటే డైరెక్ట్గా ఇంక ATM ద్వారా, నా ATM కార్డే కదా, ఇంకా డైరెక్ట్ ఎక్స్చేంజ్కి వెళ్ళి అయితే స్వైప్ చేసేసి అయితే పంపించేసాను. ఎందుకంటే నాకు క్రెడిట్ కార్డ్ బిల్ అవన్నీ చాలా ఇంటికాడ ఇన్స్టాల్మెంట్లు అవన్నీ చాలా కట్టాలండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అవగొట్టేసాను, ఓకేనా. వీడియో నచ్చింది అయితే అని అనుకుంటున్నాను మీ అందరికీ. కొంచెం వీడియో చూసిన తర్వాత నాకైతే సపోర్ట్ చేయండి, ఓకేనా. Thanks for watching, thanks అండి.